చంద్రుడిపై మట్టి, రాళ్ళు తీసుకువస్తే ఎలా ఉంటుంది? చైనా ఆ పని చేసేసిందిగా అనుకోవచ్చు. నో ప్రాబ్లం, మనం ఆ పనిని సొంతంగా చేస్తే మన బ్రాండ్ ఇమేజ్ కూడా పెరుగుతుంది. ఇస్రో పేరు ప్రపంచమంతా మరోసారి మారుమోగుతుంది. అందుకే ఇస్రో ఇప్పుడు అదే పనిలో ఉంది. దీనికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తుంది. కాకపోతే ఈ విషయంలో ఇస్రో అదిరిపోయే ట్విస్ట్ ఇచ్చింది. ఈ ప్రయోగం కోసం అన్ని పరికరాలను ఒకేసారి పంపించడం లేదని చెప్పింది. దానికి బదులుగా కక్షలోకి రెండు స్పేస్ క్రాఫ్ట్లను పంపించడానికి సన్నాహాలు చేస్తుంది. దీనికోసం రెండుసార్లు లాంచింగ్ తప్పదు. ఈ విధంగా రెండు భాగాలుగా పంపించిన స్పేస్ క్రాఫ్ట్లు చందమామను చేరుకునేలోపు అంతరిక్షంలోనే అసెంబుల్ అయ్యేలా, అంటే ఒకదానికొకటి అనుసంధానం అయ్యేలా ప్రోగ్రామ్ను డిజైన్ చేసింది. నిజానికి ఇస్రో దగ్గర చాలా పవర్ఫుల్ రాకెట్ ఉంది. కానీ చంద్రయాన్ ఫోర్ను ఒకే ప్రయత్నంలో తీసుకెళ్లడానికి దీని కెపాసిటీ సరిపోదు. అందుకే రెండుసార్లు ఈ ప్రయోగాన్ని ఇలా చేయక తప్పడం లేదు. బహుశా ప్రపంచంలోనే ఇంతవరకు ఎవరు స్పేస్ క్రాఫ్ట్ని ఇలా వివిధ భాగాలుగా పంపించి అంతరిక్షంలో వాటిని అసెంబుల్ చేయలేదు, అంటే అనుసంధానించలేదు. సో ఆ ఘనత కూడా మన ఇస్రోకే దక్కుతుంది. ఈ పని అయ్యాక అది చందమామ నుంచి మట్టి, రాళ్ల శాంపిల్స్ని తీసుకొస్తుంది. ఇలా వివిధ భాగాలను ఎర్త్ స్పేస్, మూన్ స్పేస్లో కలపడానికి, ఆ సామర్థ్యాన్ని పెంచడానికి ఇస్రో ప్రయత్నిస్తుంది. దీని క్యాపబిలిటీని చూపించడానికి ఇస్రో స్పేడెక్స్ మిషన్ కూడా ప్లాన్ చేసింది. ఇక్కడ కీలకమైన ఓ అంశాన్ని చెప్పుకోవాలి. చంద్రుని నుండి తిరిగి వచ్చేటప్పుడు స్పేస్ క్రాఫ్ట్ మాడ్యూల్స్ని డాకింగ్ చేయడం అనేది మామూలే. స్పేస్ క్రాఫ్ట్లోని ఓ భాగం మెయిన్ స్పేస్ క్రాఫ్ట్ నుంచి విడిపోయి ల్యాండింగ్ అవుతుంది. ఆ సమయంలో మిగిలిన భాగాలు చందమామ కక్షలోనే ఉంటాయి. తర్వాత ల్యాండింగ్ పార్ట్ చందమామ ఉపరితలం నుంచి వచ్చేటప్పుడు అది కక్షలో ఉన్న దాంతో అనుసంధానం అవుతుంది. అప్పుడు అది ఒక యూనిట్గా మారిపోతుంది. ఏదేమైనా చంద్రుని వైపు ప్రయాణిస్తున్న క్రమంలో భూకక్షలో ఇలా మాడ్యూల్స్ని అనుసంధానం చేయడం అనేది ఇదే తొలిసారి అని చెప్పచ్చు. అలాగని దీనిని ఫస్ట్ టైం తామే చేస్తున్నామని ఇస్రో ఏమీ క్లెయిమ్ చేసుకోవడం లేదు. కానీ ఇప్పటి వరకు వేరే దేశం ఇలా చేయలేదనే చెప్పాలి. నిజానికి ఇస్రోకు ఇలా చేయాల్సిన అవసరం ఇప్పటి వరకు కలగలేదు. కానీ చంద్రయాన్ ఫోర్ కోసం ఇలా చేయక తప్పడం లేదు. అందుకే స్పేడెక్స్ అంటే స్పేస్ డాకింగ్ ఎక్స్పెరిమెంట్ మిషన్ను ప్రయోగిస్తుంది. దీంతో ఈ ప్రయోగం సామర్థ్యమంతో తెలుసుకోవడానికి ఇది తొలి అవకాశం అని చెప్పచ్చు. అయితే ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ను దృష్టిలో పెట్టుకొని ఈ ప్రయోగాలన్నీ చేస్తున్నారు. ఎలాగైనా సరే రెండు వేల ముప్పై ఐదు నాటికి మన దేశం సొంత స్పేస్ స్టేషన్ ఏర్పాటు చేయాలనేదే టార్గెట్. అలాగే రెండు వేల నలభై నాటికి భారతీయులు చందమామపై అడుగు పెట్టాలనేదే లక్ష్యం. ఇవన్నీ రెండు వేల నలభై ఏడు విజన్లో భాగమే.
ఇండియా స్పేస్ స్టేషన్కు భారతీయ అంతరిక్ష స్టేషన్ అని పేరు పెట్టారు. షార్ట్కట్లో బిఏఎస్ అని పిలుస్తారు. దీని నిర్మాణానికి వివిధ లాంచింగ్ల ద్వారా ఇన్ఫ్రాస్ట్రక్చర్కు సంబంధించిన డిఫరెంట్ పార్ట్స్ని పంపిస్తారు. ఎల్విఎం త్రీ రాకెట్ ద్వారా రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి బిఏఎస్ ఫస్ట్ సెగ్మెంట్ లాంచింగ్ ఉంటుంది. దీనినే ఎందుకు ఉపయోగిస్తున్నారు అంటే ప్రస్తుతానికి మనకు అందుబాటులో ఉన్న రాకెట్ ఇదొక్కటే. ఐదు మాడ్యూల్స్ కోసం ఇప్పటికే వివిధ కమిటీలు పనిచేస్తున్నాయి. వీటి పనితీరు ఒక కొలిక్కి వచ్చి బడ్జెట్కు ప్రభుత్వం ఆమోదం తెలిపితే నిర్ణీత కాల వ్యవధిలోపు భారతీయ అంతరిక్ష స్టేషన్ రూపుదిద్దుకుంటుంది. అలాగే చందమామపై అడుగు పెట్టాలన్న చిరకాల స్వప్నం కూడా నెరవేరుతుంది. భారతీయ అంతరిక్ష స్టేషన్ నిర్మాణానికి అవసరమైన మిగిలిన మాడ్యూల్స్ను అప్గ్రేడ్ చేసిన ఎల్విఎం త్రీ ద్వారా పంపిస్తారు. ఒకవేళ సాధ్యం కాకపోతే నెక్స్ట్ జనరేషన్ లాంచ్ వెహికల్ అంటే ఎన్జిఎల్వి ద్వారా పంపిస్తారు. భారీ రాకెట్ అయిన ఎన్జిఎల్వి ప్రస్తుతం డెవలప్మెంట్ దశలో ఉంది. దీని ఫుల్ డిజైన్, ప్రొడక్షన్ ప్లాన్ ఇప్పటికే పూర్తిగా సిద్ధమైంది. ఇక నాలుగు వేల టన్నుల రాకెట్ ప్రయోగానికి ఇప్పుడున్న లాంచ్ కాంప్లెక్స్ చాలదు, అందుకే మరో దానిని సిద్ధం చేస్తుంది. సో ఇవన్నీ టైం లైన్ లోపు జరిగి రెండు వేల నలభై నాటికి మన వాళ్ళు చందమామపై అడుగు పెట్టాలని మనసారా కోరుకుందాం.